ఈ శివాలయము చాలా అద్భుతమైన శివాలయం అండి. ఈ శివాలయానికి వెళితే ఖచ్చితంగా మీరు అనుకున్నది కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎప్పుడో పురాతనమైన శివాలయం. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఉందండి. ఈ శివాలయంలో నాగేంద్ర స్వామి తిరుగుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న గర్భంలో ఉన్న శివాలయం దగ్గర కూడా రోజు నిత్యం వెళ్తూ ఉండి జనాలందరికీ ఇంతకుముందు కనిపించేవాళ్ళు. చుట్టుపక్కల ప్రజలందరూ వెళ్ళినప్పుడల్లా నాగేంద్ర స్వామిని సందర్శించుకుని వచ్చేవారు. చూడండి పుట్ట ఎంత పెద్దదో అద్భుతంగా ఉందో. ఇక్కడ చాలామందికి నాగేంద్ర స్వామి కనిపిస్తూ ఉంటారు. పూజారి కూడా భయపడకుండా పూజలు ధైర్యంగా చేసేవాళ్ళు. ఒకప్పుడు నా చిన్నతనంలో కూడా నేను కూడా ఒకసారి చూశాను. ఇలాగా చూపిస్తూ ఉండేవాళ్ళు, స్వామివారు వచ్చారు నాగేంద్ర స్వామి చూడండి అని. పూజారి ఇక్కడ ఇంకొక అద్భుతమే ఉందండి. ఈ గుడికి వెళితే బుధ, గురు, ఆదివారము వెళితే ఇప్పుడున్న పూజారి జాతకము కూడా చెప్ చెప్తారు. జాతకము అంటే మేము అడిగాము. అడిగినప్పుడు బుధవారం, గురువారం, ఆదివారం రండి, నాకు మనీ అవసరం లేదు, నేను జాతకం చెప్తాను, జాతకంలో తిథి, నక్షత్రము, పుట్టిన గడియలు చెప్పమన్నారు. ఫ్రీగానే చెప్తారండి. కానీ తక్కువ టైమే ఓపెన్లో ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ నుంచి నైన్ వరకు ఉంటుంది. ఈవినింగ్ ఏమో ఫైవ్ థర్టీ టు కొంచెం ఎర్లీగా వెళ్ళాలి, five thirty to seven thirty అలా ఉంటుందండి. పూజారి గారు చెప్పారు, కొంచెం ఎర్లీగా రండమ్మా, నేను చెప్తాను, నాకు మనీ అవసరం లేదు అంటే ఖచ్చితంగా బాగా చెప్తారు. ఇందుట్లోకి మీరు ఈ శివాలయాన్ని దర్శించి మీరే చెప్తారండి, చాలా అద్భుతమైన శివాలయం. ఇక్కడ అనుకున్నవి ఖచ్చితంగా మీరు వెళ్ళి మీరే పది మందికి చెప్తారు. ఎప్పటి నుంచో నేను చేయాల్సింది వీడియో అండి ఇది. అంటే మా పక్కనే ఉంటుంది కాబట్టి మా మా ఊరి పక్కనే, అది నేను చేద్దాంలే అని నెగ్లెక్ట్ చేశాను. చాలా చాలా గొప్ప మహిమ అండి. నేను నాకైతే అసలు ఎంత ఇష్టం అంటే టెంపుల్, అంత గొప్ప మహిమ గల శివాలయం. ఇప్పటివరకు ఎవరు పెట్టలేదు, ఎవరు చెప్పలేదు కూడా. అంటే ఇది నాకు తెలుసు, నా స్వ నాకు అనుభవపూర్వకంగా కూడా తెలుసు కాబట్టి ఇష్టంగా ఇష్టపూర్వకంగా చేస్తున్నాను. పది మంది వచ్చి సంతోషంగా స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకొని వారి యొక్క కోరికలు తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగుంటుందండి సింపుల్. బయట అయితే అంత పెద్ద టెంపుల్ పెద్దగా ఉండదు. అయితే లోపల ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నట్టుగా స్వామివారు నాగేంద్ర స్వామివారు కనిపిస్తూ ఉంటారు.
చూసారా ఈ విధంగా ఉంటుంది. గర్భంలోకి ఇంతకుముందు నాగేంద్ర స్వామి వెళ్తూ పూజారి కూడా చూడండి సోమవారం అని చెప్తే మేము అందరూ చూసేవాళ్ళం.